ఏ.ఎస్.పేట మండలం గుంపర్లపాడు గ్రామంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతూ ఆ ప్రభుత్వంలో వాలంటీర్లకు కేవలం ఐదు వేల రూపాయలు ఇస్తే కూలి పనుల కన్నా తక్కువని అని ఆనమని అన్నాడని అన్నారు. కేవలం ఐదు వందల రూపాయలు ఇస్తే కూలి పనుల కన్నా తక్కువని ఆనమన్నారు. వాలంటీర్లు రాజీనామా చేయొద్దు, రేపొచ్చేది మా ప్రభుత్వం, అప్పుడు వాలంటీర్లకు నెలకు పదివేల రూపాయల జీతం ఇస్తాము అని, ఉద్యోగ అవకాశం ఉంటే అందులో వాలంటీర్లకు మొదటి ప్రాధాన్యతనిస్తామని ఆయన తెలిపారు. మీరు ఎంపీ ఎమ్మెల్యేగా నన్ను ఓటేసి గెలిపించాలంటూ ప్రార్థిస్తున్నానని తెలిపారు.
గోళ్ళపెంట కూడా చేరుంది. గోళ్ళపెంట నేను మీ అందరికీ మనవి చేసేది ఏంటంటే, మీరు నిజాయితీగా ఒక్కటిగా మాట్లాడి చేస్తే ఆ బూత్లో ఎనభై శాతం ఓట్లు మనకే వస్తాయి. మీరు అందుకని గట్టిగా చేయండి, కావాల్సింది అడగండి, చేయించుకోండి. నేను ఇంతకుముందు ఇక్కడికి వచ్చినప్పుడు మీ రోడ్లు కూడా కొంతవరకు వేసా. నేను మంజూరు చేసిన రోడ్డు శంకుస్థాపన చేసుకుంటున్నారే తప్ప గోళ్ళపేటకు రోడ్డు వేసిన దిక్కు లేదు. అంతేకాదు, మనకు అనేక రకాలైన పనులు ఉన్నాయి, ఇక్కడ కావాల్సిన పనులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం చేసుకోవాలంటే ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. మీరందరూ మంచి ఆలోచన చేయండి. ఇలాంటి తాతలకు కూడా ఇప్పుడు జగన్ రెడ్డి ఇస్తానన్న మూడు వేలు ఐదేళ్ళు పెంచాడు దాన్ని. అంతకుముందు చంద్రబాబు నాయుడు రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేస్తే ఆయన యాభై రెండు వందల యాభై పెంచాడు, ఇప్పుడు మూడు వేలు చేశాడు. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మళ్ళీ చెప్తున్నాడు, అవ్వాతాతల వృద్ధాప్య పెన్షన్లన్నీ నాలుగు వేలు చేస్తానని చెప్పి చెప్పాడు. ఈ నాలుగు వేలు కూడా రేపు ఎలక్షన్ అయిపోయి గెలిచిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ నెల నుంచి కాదు, ఏది జూన్లోనో జూలై నుంచి కాదు, ఈ ఏప్రిల్ మాసం నుంచే. ఇప్పుడు వాళ్ళు మూడు వేలు ఇచ్చుంటే ఏప్రిల్లో మిగిలిపోయిన వెయ్యి, మేలో మిగిలిపోయిన వెయ్యి, జూన్లో మిగిలిపోయిన వెయ్యి, అవి మూడు వేలు జూలైకి వచ్చేటప్పటికి నాలుగు వేలు. జూలై మాసం నుంచి ఏడు వేల రూపాయలు పాత బకాయిలతోటి పెద్దలకి వృద్ధాప్య పెన్షన్ ముసలి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వికలాంగులకైతే ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆడబిడ్డలకైతే పద్దెనిమిదేళ్ళు నిండితే యాభై నాలుగేళ్ల దాకా పదిహేను వందల రూపాయలు. యువకులకు మీకు ఉద్యోగాలు, మరొక ఉపాధి, మరొక వ్యాపారము మీరు పెట్టుకుని స్థిరపడే వరకు వాళ్ళకి నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి. ఇది ప్రభుత్వం ఇవాళ ప్రణాళిక ఇచ్చి మీకు చెప్పడం జరిగింది. కాబట్టి అవ్వాతాతలు కూడా ఆలోచించండి. ఇప్పుడు ఆయన ఇచ్చే మూడు వేలు కాదు, రేపు మేము ఇచ్చే నాలుగు వేలు గురించి ఆలోచించండి.
మేము ఎన్నికల్లో వచ్చేది, అధికారం వచ్చేది జూలైలో, కానీ పాత మూడు నెలలు కూడా కలిపి మేము చెప్పిన మాట ప్రకారం ఈ మూడు వేలు ఆ మూడు నాలుగు వేలు ఏడు వేలు ఇస్తామని చెప్తున్నాం. తర్వాత నెల నెల నాలుగు వేలు మీకు వస్తుంది. కాబట్టి అవ్వాతాతలు కూడా ఈ పెన్షన్ మీ ఇంటికే పంపించడం జరిగేది. మళ్ళా అదేవిధంగా నేను ఇంకొక విషయం చెప్తున్నా మీకు, రాజీనామా చేయమంటుంది వైసీపీ ప్రభుత్వం. ఎందుకు చేయాలా? ఐదు సంవత్సరాలు హీనాతి హీనంగా కూలీల కన్నా హీనంగా వాడుకున్నారే, ఇవాళ రాజీనామా ఎందుకు చేయమంటున్నారు వాళ్ళని? అంత మాత్రం జ్ఞానంలే మీకు. ఆ బిడ్డలకు మంచి ఉపాధి లేకే కదా మీ దగ్గరకు వచ్చి ఐదు వేల రూపాయలు నెలకి జీతం. ఐదు వేలు అంటే రోజు కూలీ ఎంత? మీరు ఎంత ఇస్తున్నారు వరి కోతకు వస్తే కూలీ? వరి కోత అంటే మిషన్ అనుకో, నారాయణలో వ్యవసాయంలో కలుపులు తీస్తారా? ఎంత ఇస్తారు కూలీ? మూడు వందల రూపాయలు. అయ్యా మూడు వందల నుంచి ఆరు వందల దాకా కూలీ మీ గ్రామంలో కదా. మీ వాలంటీర్కి ఇచ్చేది ఎంత తెలుసా? నెలకి ఐదు వేలు. రోజుకి ఎంత పడింది? నూట యాభై రూపాయలు పడింది. నూట యాభై రూపాయలు నూట యాభై రూపాయలు ఇచ్చి దినసరి కూలీ కన్నా హీనంగా ఈ వైసీపీ ప్రభుత్వం వాలంటీర్లను వాడుకుంది. ఇప్పుడు వాళ్ళ అవసరానికి మీరు రాజీనామా చేసేయండి, రేపు మేము మళ్ళీ వస్తే మీకు ఇస్తామంటున్నారు. మీరు వచ్చేదే లేదు కదా. ఇప్పుడు మీరు ఓడిపోతారు, ప్రభుత్వం రాదని తేలిపోయింది. మన జిల్లా కూడా కాదు, ఆ శ్రీకాకుళం నుంచి గుంటూరు జిల్లాకే మూడు పార్టీలకి కలిపి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవడానికి ఎనభై ఎనిమిది ఓట్లు కావాలంటే నూట నలభై ఓట్లు వస్తున్నాయి. నూట నలభై ఓట్లు అక్కడే వస్తున్నాయి. ఇక మనతో ఏం పని? కాబట్టి ఆ ప్రభుత్వం వచ్చేదిలే, మీ జీతాలు మళ్ళీ ఇచ్చేదిలే. మీరు రాజీనామా చేస్తే మీ ఉద్యోగాలు పోవడం ఖాయం. నేను వాలంటీర్లకు మనవి చేస్తున్నా, ముఖ్యంగా మీడియా ద్వారా కూడా చెప్తున్నా, వాలంటీర్లు రాజీనామా చేయొద్దు. గతంలో ఐదేళ్లు మీరు ఒక పార్టీకి ఊడిగం చేశారు, కూలీల కన్నా హీనంగా పనిచేశారు. వదిలేయండి, నిజాయితీగా ఉండండి. మాకు చేయమని నేను అడగట్లేదు, నిజాయితీగా పనిచేసుకోండి మీరు. ఎన్నికల తర్వాత ప్రభుత్వం తెలుగుదేశందే వస్తుంది. చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే మీకు పదివేల రూపాయలు జీతం ఇస్తాం. పదివేల రూపాయలు జీతం ఇస్తూ ఎప్పుడు ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇచ్చినా, ఉపాధి అవకాశాలు వచ్చినా మీకు ప్రాధాన్యతనిచ్చి మీకు మంచి భవిష్యత్తునిస్తాం. ఇది తెలుగుదేశం పార్టీ కమిట్మెంట్.